మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, స్వర్ణమాల మేడంకి, నాకు జ్ఞానం ఇస్తున్న అందరి గురువులకి, మీకు నా యొక్క కృతజ్ఞతలు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే, నేనే ఫోన్ చేసి నేనే వస్తానని చెప్పాను ఇక్కడికి. మరి మీరు అద్భుతంగా క్లాసులు నిర్వహిస్తున్నారు కదా, మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి సార్ అని ఫోన్ చేస్తే రండి సార్ అన్నారు.
చాలా సంతోషం.
ఈ అవకాశం కల్పించిన శ్రీనివాస్ గారికి, రామచంద్ర మేడంకి, మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. చాలా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే మన యొక్క లక్ష్యం ఏంటిదంటే, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క గ్రామంలో ఈ విధంగానే క్లాసులు నిర్వహించాలి అనేదే మన యొక్క లక్ష్యం. మనందరము దానికోసమే మనం చేయాలి. ప్రధానంగా గురువుకి సేవ చేయడము అంటే ఏంటిది అని అంటే, గురువు యొక్క పాదాలు పట్టుకోవడం కాదు, గురువు చేతులు ఒత్తడం కాదు, తలకాయ ఒత్తడం కాదు, గురువుకు కావలసిన ఆహార పదార్థాలు అందించడం కాదు. గురువుకు సేవ చేయడము, గురువును గౌరవించడం అంటే, గురువు ఏ మార్గంలో అయితే వెళ్ళాడో ఆ మార్గంలో మనం ఉన్నామా లేవా, ఆ మార్గం ద్వారా పోతున్నామా లేవా, ఆ గురువు ఇచ్చిన మాట ప్రకారం మనం నడుస్తున్నామా లేమా అనేది మనం ప్రధానంగా మనం చేసుకోవాలి. కాబట్టి మనము మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారు ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అని మనకు ఒక మూడు లక్ష్యాలను ఇవ్వడం జరిగింది. ఆ లక్ష్యానికి అనుగుణంగా మన సాధన జరుగుతుందా లేదా అనేది మనము పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే గురువు, గురువు, గురువు అని మాటకు 10 సార్లు, ముందు 10 సార్లు గురువు, తర్వాత 10 సార్లు గురువు అని మనం ఉచ్చరించడం ద్వారా వచ్చేది ఏమీ లేదు. దానివల్ల గురువులు సంతృప్తి చెందరు. అన్నం తిన్నావా, అన్నం తిన్నావా, అన్నం తిన్నావా అంటే ఆకలి తీరుతుందా? చెప్పండి. తీరదు. అన్నం పెడితేనే, అన్నం కడుపులోకి పోతేనే కడుపు నిండుతుంది. ఇక్కడ కూడా గురువులు ఎప్పుడు సంతోషిస్తారు అంటే, గురువులు ఇచ్చిన పనిని శిష్యుడు నిర్వహిస్తూ ఉంటేనే సంతోషిస్తారు.
అవునా కదా? మీ అందరికీ తెలుసు పున్నామ నరకము అంటే తెలుసుగా మీకు? తెలుసా అమ్మా? పున్నామ నరకం అంటే పున్నామ నరకాన్ని కొడుకే దాటిస్తాడు అనేది నిజమా అది? అంటే మన ధ్యాన మార్గంలో ఉన్నాం కాబట్టి కొంచెం దాని గురించి మనము అవగాహన ఉంది కావచ్చు. మా ధ్యాన మార్గం లేని వారికి ఎక్కువ దీనిపైన అవగాహన లేదు. పున్నమ నరకం అంటే కొడుకు అనేవాడు పున్నమ నరకాన్ని నుండి మనం దాటిస్తాడు అనేది. కానీ పున్నమ నరకాన్ని